గత ఐదేళ్లుగా వైసీపీ సర్కార్ తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు రాష్ట్రానికి శాపంలా మారాయి. జిల్లాల పునర్విభజనే దానికి నిదర్శనం. అసంబద్ధంగా పోలీస్ యూనిట్లను విభజించడం వల్ల గన్నవరం, పెనమలూరు పోలీస్ స్టేషన్లు కృష్ణా జిల్లాలోకి వెళ్లాయి. ఫలితంగా వీఐపీ బందోబస్తు ఏర్పాట్లు, శాంతి భద్రతల విషయంలో చాలా సమస్యలు తలెత్తుతున్నాయి. కూటమి సర్కార్ ఇప్పుడు ఈ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించింది. ఈ రెండు పీఎస్లను విజయవాడ కమిషనరేట్లో కలిపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.
జిల్లాల పునర్విభజనలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు సమస్యగా మారాయి. గతంలో విజయవాడ కమిషనరేట్లో ఉన్న గన్నవరం, పెనమలూరు స్టేషన్లు కృష్ణా జిల్లా పోలీసు పరిధిలోకి వెళ్లాయి. విజయవాడ శివారు స్టేషన్ల పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు పేటరేగిపోవడానికి కారణమవుతోంది. వీఐపీల భద్రతలో రెండు యూనిట్ల మధ్య సమన్వయం ఉండడం లేదు. ఈ లోపాలు సరిదిద్దేందుకు ఇటీవల విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు విలీనం ప్రతిపాదనలతో ప్రభుత్వానికి నివేదిక పంపించారు. ఈ స్టేషన్లను కమిషనరేట్లో కలపాలని కోరారు. దీనిపై త్వరలో సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉందని భావిస్తున్నారు. గన్నవరం, పెనమలూరు పోలీస్ స్టేషన్లు జిల్లాల పునర్విభజన తర్వాత కృష్ణాలోకి వెళ్లాయి. ఈ రెండు సర్కిళ్లు జిల్లా కేంద్రమైన మచిలీపట్నానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. విమానాశ్రయం కూడా కృష్ణా పోలీసు పరిధిలోకొచ్చింది. విమానాశ్రయానికి రాకపోకలు సాగించే ప్రముఖుల భద్రత విషయంలో సమన్వయ లోపం తలెత్తుతోందని ఉన్నతాధికారులు గుర్తించారు. గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పెనమలూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జోగి రమేష్ పోరంకిలో తన అనుచరులతో పోలింగ్ కేంద్రం వద్ద హల్చల్ చేశారు. పోలీసుల కళ్ల ముందే వైసీపీ కార్యకర్తలు రాళ్ల వర్షం కురిపించారు. జిల్లా కేంద్రం దూరంగా ఉండడంతో అక్కడి ఎస్పీ, అదనపు సిబ్బంది వచ్చేసరికి అంతా సద్దుమణిగింది. గత ఏడాది జూన్లో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం గన్నవరం మండలం కేసరపల్లిలో నిర్వహించారు. పోలీసుల సమన్వయ లోపంతో వేడుకలకు హాజరయ్యేందుకు వేదిక వద్దకు రాకుండానే వీఐపీలు, అధికారులు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. చంద్రబాబుతో ప్రమాణ స్వీకారం చేయించాల్సిన గవర్నర్ కాన్వాయ్ కూడా ట్రాఫిక్లో చిక్కుకుని ఆలస్యంగా వెళ్లాల్సొచ్చింది. గన్నవరం విమానాశ్రయం, పెనమలూరు విజయవాడకు అత్యంత సమీపంలో ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో విజయవాడ నుంచి బలగాలు కేవలం పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో చేరవచ్చు. మచిలీపట్నం నుంచి రావడానికి కనీసం గంట నుంచి గంటన్నర వరకు పడుతోంది. గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి నిత్యం అనేక మంది వీఐపీలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఉగ్రవాదుల నుంచి ముప్పు పొంచి ఉంది. అదనపు బలగాలు తక్షణం అవసరమయ్యే పరిస్థితుల్లో విజయవాడ నుంచి వేగంగా పంపేందుకు అవకాశం ఉంటుంది. గన్నవరం, పెనమలూరు స్టేషన్లు కమిషనరేట్ పరిధిలో ఉంచడం ద్వారా బందోబస్తు, శాంతి భద్రతల నిర్వహణ సులభతరమవుతుంది. గన్నవరం, పెనమలూరు ప్రాంతాలను కృష్ణా పోలీస్ యూనిట్ పరిధిలో ఉంచడం వల్ల సమన్వయం లోపం తలెత్తుతోంది. కమిషనరేటు పరిధిలోని నగర బహిష్కరణకు గురైన వారు ఈ స్టేషన్ల పరిధిలో తలదాచుకుంటూ తమ కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఈ రెండు పీఎస్లను విజయవాడ కమిషనరేట్ పరిధిలోకి తీసుకొస్తే అవాంఛనీయ ఘటనలు ఎదురైతే సత్వరమే నియంత్రించేందుకు వీలు కలుగుతుంది.